రోజ్ సిరప్ని ఇంట్లోనే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు అని మీకు తెలుసా? అవునండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని రోజ్ మిల్క్ చేసుకోవడానికి ఫలూదా, షర్బత్ లాంటి వాటిలో వాడుకోవచ్చు. దీనికోసం ఇలా దేశవాళీ గులాబీలను తీసుకుని రేకల్ని విడదీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. నాటు గులాబీలు అయితేనే ఫ్లేవర్ బాగుంటుంది. వీటిని 2 కప్పులు నిండా కొలుచుకుని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో 1.5 కప్పుల నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 3-4 బీట్రూట్ ముక్కలు పలచగా కోసి వేసుకోవాలి, మంచి రంగు రావడానికి. పైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాయిల్ చేస్తే ఈ కలర్ అంతా వాటర్లోకి దిగిపోయి రేకలు తెల్లగా అయిపోతాయి అన్నమాట. ఇలా అయిన తర్వాత మనం ఈ రేకల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని కూడా వడపోసుకుని మళ్ళీ అదే గిన్నెలో పోసుకుని మనం 1.5 కప్పులు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో కోసం టైటిల్ కింద క్లిక్ చేయండి.